ఓకేనా? ఏ సమస్య ఏమంటారు?
మన శనివారం రోజు ఇరవై రెండో తేదీ చాలా ఒక అవమానకరంగా మాకు ఒక మన విలేకరి చాలా ఒక అవమానకరంగా మాట్లాడినాడు. ఈ పేపర్ స్టేట్మెంట్ చేయడం మాకు అసలు చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక కుల సంఘాలకు ప్రజల కోసం పోరాడే వాళ్ళకు, తర్వాత విలేకరులు నిత్యం శ్రమిస్తూ విలేకరులు ప్రతి సమస్యని ఏదన్నా కానీ తప్పుడు మార్గంలో నడిచే వాళ్ళకి జర్నలిస్టులు తిప్పలు పడుతుంటే వాళ్ళని ఒక గొట్టం విలేకరులు అన్నాడు. తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక అవమానకరంగా మాట్లాడినాడు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారికి పంపించాలా. ఈ పత్రికా విలేకరు ఎవరైతే నకిలీ విలేకరు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. వాళ్ళకు ఎప్పుడు ఏ పేపర్ కూడా వాళ్ళకి విలేకరు పోస్ట్ ఇవ్వకుండా వాళ్ళని కన్నా డిస్మిస్ చేసి పడేయాలని ఈ రోజు ఎంఆర్ఓ గారు సార్ని
రెవెన్యూ మెమోరాండం ఏమైనా
ప్రతి డిపార్ట్మెంట్లోనే ఇది బ్లాక్ మెయిల్ పెట్టినాడు సార్. ఇది మాకు
ఉద్యోగం ముప్పై నెలల పడితే ఉద్యోగం ఇవన్నీ ఉంటాయి. మేము కలెక్టర్ గారిని పంపిస్తాం.
ఈరోజు ప్రెస్ మీటు ఇవ్వడం కారణం ఏమంటే, మొన్న శనివారం రోజు ఇరవై రెండో తారీఖున ఒక మన పేపర్ విలేకరు చాలా అవమానకరంగా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి, కుల సంఘాల గురించి, తర్వాత విలేకరు జర్నలిస్టు విలేకరులు గొట్టం విలేకరులని వాళ్ళని చాలా అసభ్యంగా యూట్యూబ్ విలేకరులని మాట్లాడడం జరిగింది. దాని కొరకని మాకు కుల సంఘాల తరఫున మా ఎంఆర్పిఎస్ తరఫున మండల అధ్యక్షుడు దేవరాజు గారికి, అలాగే మాజీ ప్రజా సంఘాల నాయకుడు హరి గారికి, అలాగే మాధవకృష్ణ బాబు గారికి, అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అంటే అందరికి అరణ్యకు, రంగస్వామి అన్నకు, బీసీ సంఘాల నాయకుడు సురేష్కి అందరకు మా ఎంఆర్పిఎస్ ఉద్యమ నమస్కారాలు. నా పేరు నాయకంటి గిడ్డయ్య, నేను మాజీ మండల అధ్యక్షుడిని, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. ఈ ఈ మన విలేకరు, మన అనే పేపర్ విలేకరు ఎంత ఎంతవరకు ఇది కరెక్టు, ఇట కుల సంఘాలని బ్రోకరిజం చేస్తున్నా చేస్తున్నాడని ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ మన విలేకరు వేసిన దానికి మేము చాలా మూడు నాలుగు నుంచి చాలా చాలా అవమానాలు పాలు అసలు ఏంది విలేకరు బ్రోకర్లు అనడం? మేము ప్రజల కోసం ఎంతో ఉద్యమాలు చేస్తున్నాము, ఎంతో ఏదైనా సమస్య వస్తే కుల సంఘాలకు తప్ప కుల సంఘాలకు తప్ప ఎవరికి చెప్తారు? జర్నలిస్టులకు తప్ప. వీళ్ళు ఎంతో అయినా మేము విలేకరులు అంటే మాకు అపారమైన గౌరవం ఉంది. విలేకరులు అంటే మేము ఈ రోజు ఉద్యమం ఎంఆర్పిఎస్ స్థాపించిన నుంచి ఉద్యమాలు చేస్తున్నామంటే ఈ రోజు జర్నలిస్టే మాకు మమ్మల్ని పైకి తేవడానికి కారణం. విలేకరుల పట్ల మాకు ఎంత గౌరవం ఉందో ఆ గౌరవం లేకుండా ఒక విలే ఈ ఈ విలేకరిని ఈ విలేకరు వ్యక్తిగతంగా పేపర్ వాడుకుంటున్నాడా లేకపోతే మాత్రం సమాజం కొరకు ప్రజల కోసం పేపర్ వాడుతున్నాడా? వ్యక్తిగతంగా ప్రతిదీ వ్యక్తిగతంగానే వాడుకుంటున్నాడు పేపర్ని. ఈ ఈ మన విలేకరు పేపర్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా? సరే, ఏదైనా ఈ ప్రజా సంఘాల ఈ కుల సంఘాల వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా కానీ బ్రోకర్ పనులు చేసింటే నిరూపించి మా మీద చర్యలు తీసుకోవాలా? ఏ కుల సంఘ నాయకుడైనా కానీ వదిలే చట్టం ఎవరికి చుట్టం కాదు. అది ఒక కుల సంఘ నాయకుడైనా విలేకరైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా కానీ ఎవరికి చట్టం చుట్టం కాదు. ఖచ్చితంగా ఒక ఆఫీసర్ని కానీ ఒక కుల సంఘ నాయకుని కానీ ఒక జర్నలిస్టు కానీ అనే ముందు నీవు ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది నిరూపించినా కానీ అనాలా కానీ అనవసరమైన మాటలు ఇట పేపర్కే ఇచ్చి కుల సంఘాల నాయకులు బ్రోకరిజం చేస్తున్నారు అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకా ఈ ఎన్నో ఎన్నో పేపర్కి వేసినాడు. ఈ ఈ భూ కబ్జాలంట, భూ కబ్జాలు భూ కబ్జాలు నువ్వు ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ కాడ ఒక అతను అతని ల్యాండ్ ముందర అతను కడుతుంటే అతని ల్యాండ్ ల్యాండ్ ముందర అతను కడుతుంటే భూ కబ్జా అంటాడు. భూ కబ్జా అంటే ఈ మంచికి ఇరవై సెంట్లు ఇరవై మంది ఎస్సీ కార్పొరేషన్ లబ్ధిదారులు, దాంట్లో ఇరవై ఒక్క మంది ఎట్టొస్తాడు అంటే తండ్రికి ఇరవై సెంట్లు కొడుకు ఇరవై సెంట్లు ఎక్కించుకొని ఈరోజు ఈయనని భూ కబ్జా చేసినాడు అంటాడు. ఏమిది ఇది అంటే నువ్వు నీ ఇష్ట ప్రకారంగా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకేమన్నా కుల సంఘాల నాయకులు ఏమన్నా బ్రోకరేజ్ చేసినారో నీకు అలా ఆధారం ఉందా? లేకపోతే పోలీసు వాళ్ళు ఏమన్నా నిన్ను అది ఇదని రెవెన్యూ డిపా ఈ సివిల్ పంచాయతీలు చేసి నీ నీతో ఏమన్నా నీకాడ ఏమన్నా రుజువు ఉంది సివిల్ పంచాయతీలు చేసి వాళ్ళని మభ్య పెడుతున్నట్టు వాళ్ళని అణగొడుతున్నట్టు? ఎంతో
ఒకటి ఇప్పుడు ఈ ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ ఏదైతే ఉందో అసలు ఇక్కడ ఉన్నటువంటి మీ ల్యాండ్ని అంటే ఇరవై మంది వాళ్ళు లబ్ధిదారులు ఉన్నారు కదా, మీ ల్యాండ్ని ఒక ప్రముఖమైనటువంటి రాజకీయవేత్త కబ్జా చేసినాడని చెప్తున్నారు కదా, దాని మీద పోరాటం చేయడం లేదా మీరు?
ఎవిడెన్స్
ఇప్పుడు
చేసినాడో దాని గురించి కూడా పోరాటం జరిగింది.
ఎన్నో ఎన్నో అక్రమాలు జరిగినాయి టౌన్లో, వెల్దుర్తి టౌన్లో వంకలైతేనేమి వాగులు అయితేనేమి ఎన్నో అక్రమాలు జరిగినాయి.
పై అధికారులు కూడా తీసుకుపోయినారు.
ప్రతి దాని మీద మా పోరాటం వల్ల అక్రమాలు జరగకుండానే ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఈ ఏదైనా కానీ జర్నలిజం కానీ చాలా చాలా వరకు అలాంటివి నీకు కనపడవా? నీకు ఇదొక్కటే ఎందుకు వన్ సైడ్ చేసి వ్యక్తిగతంగా వన్ సైడ్ చేసి టార్గెట్ చేస్తున్నావు? నీకు నీకు కబ్జాలే కావాలంటే దండికి చూపిస్తాం వెల్దుర్తిలో రా, మేము ప్రజా సంఘ కుల సంఘాలం ప్రజా సంఘాలం అన్నావు, నువ్వు రా విలేకరిగా నీకు దండికి చూపిస్తాం. అంటే ఒక చోట కబ్జా అంటావు, ఒక చోట బ్రోకర్లు అంటావు, పోలీస్ స్టేషన్ ప్రతి ఆఫీస్లో ఏ ఆఫీస్లో కూడా నీ నీ దందనే నడుస్తుంది. ఏ ఆఫీస్లో కూడా నువ్వే కూర్చుంటున్నావు. ప్రజలు ఎవరైనా వస్తే అబ్బా ఈయన ఏమైనా విలేకరా రాజకీయ నాయకుడా ఇడ కూర్చుంటున్నాడు ఆఫీస్లో అంటున్నారు.
నీ కథ నువ్వు పెట్టుకొని నువ్వు అందరినీ ఇంత మభ్య పెడుతున్నావు, ఆఫీసర్లని అసలు ఆటంకాలు కలిగించుకుంటా ప్రతి విషయంలో నీ నీ జోక్యమే ఉంది. వెల్దుర్తి టౌన్ గ్రామంలో అసలు ఎంత కక్షలు లేకుండా ప్రశాంతంగా బతుకుతున్నాం. ఎప్పుడు ఎప్పుడే కానీ బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఎస్టీలు అందరం ఓసీలు కానీ ఎవ్వరం ఇంత కొట్లాడుకోకుండా ఇట్లా రాత్రి కొట్లాడితే పొద్దునకి ఒకటే అన్నదమ్ముల్లో బతికే వాళ్ళము. నువ్వు ఈ వల్ల పేపర్లకేసి వ్యక్తిగతంగా పేపర్లకేసి కక్షలు పెంచి కక్ష కారణాలు పెంచి ఇబ్బంది పెడుతున్నావు, ప్రజల్ని ఇబ్బందికరంగా మారుస్తున్నావు. మొన్న ఒక బీసీ నాయకుడు
మీరు చివరికి ఏం అతని మీద యాక్షన్ తీసుకోవాలి మీరు?
ఇంకా దాన్ని గురించి చెప్పే చెప్తున్నాడు కాబట్టి ఇంకా యాక్షన్ లాస్ట్ తీసుకోవాలి.
ఒక బీసీ నాయకుడు ఎల్జీ జ్ఞానేశ్వర్ గౌడ్ అని ఒక బీసీ నాయకుడు మిషన్లు కుట్టు మిషన్లు పదమూడు వేల రెండు వందలకు పదమూడు వేల రెండు వందలకి ఇస్తే పదమూడు వేల రెండు వందల నుంచి సబ్సిడీకి ఆరు వేల ఏడు వందలు ఆరు వేల ఎనిమిది వందలకు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీతో ఇస్తుంటే ఆరు వేల ఎనిమిది వందలకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇస్తుంటే ఇస్తుంటే దానికి నువ్వు అంతా దంద కొత్త దందా మార్కెట్లో కొత్త దందా మొదలైంది. ఐదు వేలది ఐదు వేలది ఇరవై వేలు అంటూ వాటిని ఆరు వేల ఏడు వందలకు సబ్సిడీ అంటూ వెర్రి గొర్రెల్ని చేస్తున్న మరో స్కీము. పార్టీ తెచ్చిన వారికి రెండు వందలు, అమ్ముతున్న వారికి ఐదు వందలు, భలే వ్యాపారం అంటాడు. ఏమిది నువ్వు ఇట ఎవరిని కక్షలు పెంచనీకా స్టేటస్ లో పెట్టుకున్నాడు ఇది? ఎందుకు కక్షలు పెంచనీక నువ్వు అన్ని లేనివి ఉన్నట్టు ఉన్నట్టు లేనట్టు? విలేకరులు అంటే మాకు ఎంత గౌరవం అంటే ఉన్నది ఉన్నట్టు అద్దంలా చూపించే విలేకరులని గొట్టం విలేకరులు అంటావు. ప్రతిదీ నువ్వు ఇలానే మాట్లాడతావు. ఏం నువ్వంతా? ఏది ఏమైనా కానీ చట్టపరమైన ఇతను ఇతని పైన చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఈ ఇటువంటి ఇటువంటి మళ్ళీ జరగకుండా మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలా, లేదంటే కన్నా ఇతని పైన చట్టపరాలు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము నేను ఎంఆర్పిఎస్ లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు కానీ మాకు మందకృష్ణ మాదిగ వర్గంలో మాజీ మండల అధ్యక్షుడు, నేను సీనియర్ నాయకుడిని. ఎంఆర్పిఎస్ తరఫున మందకృష్ణ మాదిగ ఏ పిలుపు మేరకు ఇచ్చినా కూడా ఆ పిలుపు మేరకు మేము నడుచుకున్న నడుచుకున్నాం. మేము కార్యకర్తలం కానీ నాయకులం కానీ. మాకు గత ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం తరఫున మాకు మందకృష్ణ మాదిగ పిలిపించినాడు. ఈ ఎమ్మెల్యే కె శ్యామ్ శ్యామ్ కుమార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనం ఖచ్చితంగా ఓట్లేల నరేంద్ర మోడీ గారికి, కూటమి ప్రభుత్వానికి కానీ. అందుకని మేము ఒక వెల్దుర్తిలో టౌన్ లో జ్ఞానేశ్వర్ గౌడ్ అనే ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడితో అనుబంధ సంఘాలతో ఉంటాం, ఎంఆర్పిఎస్ లో తిరుక్కుంటూ. తర్వాత మాకు ఏదన్నా కానీ ఇప్పుడు ఎక్కడికైనా మీటింగులకు కానీ ఎక్కడికైనా కానీ పోనీకి ఒక బీసీ నాయకుడు కానీ ఎవరైనా కానీ అందరూ సహకారంతో మేము ఇంత ఉద్యమాలు చేసి ఇంత పైకి వచ్చినాం. మేమంతా అనుబంధ సంఘాలు ఉన్నంత మాత్రాన మాకు కొంతమంది కొంతమంది ఒక అనవసరంగా మీరు పార్టీ పార్టీ రంగులు పోయడం అట్లాంటివి మంచి కరెక్ట్ కాదు, అది మంచి పద్ధతి కాదు. నేను ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని, ఎంఆర్పిఎస్ మాజీ మండల అధ్యక్షుడిని, ఒక మాదిగ కులానికి చెందిన వాడిని. నాకు కుల సంఘాన్ని ఎవరైనా విమర్శిస్తే ఎంతవరకైనా సిద్ధమే అని నేను.
గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు నా నమస్కారములు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర రైల్వే ట్రాక్ కింద గుంతలు పడి నీళ్లు వాగి గుంతలు పడి ఉంటే ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ గారు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆ ఆ రోడ్డును మరమ్మతులు చేపించి అన్ని నీట్గా చేపించింటే ఒక ఫేక్ ఫేక్ విలేకరి, నకిలీ విలేకరి అంటూ మనుషులు ఉన్నా లేకున్నా కానీ ఆడ ఉండి మేమే చేపిస్తున్న పని అంటూ ఫోటో పెట్టి అది చిన్న ప- ముత్యాల చిన్న
ఎవరు ఫోటో పెట్టినాడు? చాలా చిన్న ఎవరి ఫోటో పెట్టినాడు దాన్ని?
బలరాం గౌడిది.
బలరాం గౌడ్. అంటే బలరాం గౌడ్ లేడు.
ఆ, లేడు, లేకున్నా కూడా అతను ఉన్నట్లు ఆ పని వాళ్ళే చేస్తున్నట్టు క్రియేట్ చేసి క్రియేట్ చేసి వేసినారు, పేపర్కి వేసినారు.
ఒకరైతే ఒకరు పని చేస్తుంది ఒకరు.
అది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతున్నాము.
అంటే ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేశాడు అనేది అంతే కదా.
ఫేక్ క్రియేట్ చేసినాడు,
మనిషి.
లేకున్నా కూడా ఉన్న.